హాయ్ ఫ్రెండ్స్, నివేద ఆ ఇంట్లో కాలు పెట్టింది ప్రేమతో కాదు, చెంచలమ్మ మీద పగతో. నివేద మామ వస్తాడు. చెంచలమ్మ మీద పగ గుర్తు చేస్తాడు నివేదాకి. నేను మర్చిపోలేదు, అదును చూసి దెబ్బ కొడతాను అంటుంది నివేద. తను పుట్టకముందే తన తండ్రిని దూరం చేసిన ఆ చెంచలమ్మని వదిలిపెట్టను అంటుంది. తర్వాత రవిబాబుని మచ్చిక చేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రవర్తన గురించి ఆరా తీస్తుంది. ఇంకా భవతి చామండి సింధూర తాళిని దాచేసి ఉంటారు. భవతి చామండి ఆ కుట్ర గురించి మాట్లాడుకోవడం విన్న చామండి వాళ్ళ నాన్న సెల్ ఫోన్లో వీడియో తీస్తాడు. వాళ్ళ కుట్ర బయట పెట్టడానికి అందులో భాగంగా ఒక దొంగని ఏర్పాటు చేసి భవతి తల కింద పెట్టుకొని పడుకున్న తాళిని దొంగతనం చేసి తెమ్మంటాడు. తర్వాత వాళ్ళు ఆడుతున్న నాటకంలో భాగంగా దొంగ దొంగ అని అందరినీ పిలుస్తారు. ఆ దొంగ చేతిలోని తాళిని చూస్తుంది సింధూర. మనం పోయిందనుకున్న తాళి ఇదే అత్తమ్మ అంటుంది సింధూర. చెంచలమ్మ వచ్చి ఆ తాళిని ఎక్కడ నుంచి తీసావు అని అడుగుతుంది దొంగని. దాంతో ఆ దొంగ భవతిని చూపిస్తాడు. నివేద భవతిని మచ్చిక చేసుకోవడం కోసం భవతికి నేనే ఇచ్చానని అబద్ధం చెప్తుంది. సింధూరకి బాధ వేసి నివేద చెంప చెల్లుమనిపిస్తుంది. తాళి విలువ నీకు తెలియదు, ఇలా ఎందుకు చేసావని కోప్పడి బాధపడుతుంది. చెంచలమ్మ ఈ తాళి మనకి వద్దు, అమ్మవారికి ఇద్దామంటుంది. సరే అత్తమ్మ అంటుంది సింధూర. ఇంకా తర్వాత చెంచలమ్మ కేశవ చంటి దగ్గరికి వస్తారు. చెంచలమ్మ చంటి అని పిలుస్తుంది. అమ్మ అని పరిగెత్తుకుని వచ్చి చెంచలమ్మ చేతులు పట్టుకుంటాడు ఆప్యాయంగా. ఏంటమ్మా అని అడుగుతాడు చంటి. సింధూర కూడా సంతోషంగా చూస్తుంది. ఇన్నాళ్ళు నువ్వు చేసిన వనవాసం చాలు నాన్న, ఈ గుడిసె వదిలేసి ఆ గడపలో అడుగుపెట్టు అంటుంది చెంచలమ్మ. నిన్ను మీ అమ్మని వేరు చేసిన ఈ కాలానికి సమాధానం చెప్పే సమయం వచ్చేసిందిరా, వారసుడిలా ఆ ఇంటిలో అడుగుపెట్టు అని కేశవ అంటాడు. వెళ్దాం పదండి అని సింధూర చంటి చేయి పట్టుకుంటుంది. కానీ చంటి చేయిని అడ్డుపెట్టి ఆగండి అమ్మాయి గారు అంటాడు. దాంతో చెంచలమ్మతో పాటు అందరూ షాక్ అవుతారు. తను ప్రయోజకుడయ్యి ఆ ఇంట్లో కాలు పెడతాను అంటాడేమో, వేచి చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.